हरेश

హాస్పిటల్ కావచ్చు ఇంకేదో కావచ్చు ఇంకా ఇల్లు పనిచేసాం ఇంకా మనం ఇంకేం చేసాం బోనస్ లెక్కలేదు రాజకీయం కూడా ఎట్లేదు అందరు రాజకీయం ఒకసారి ఎమ్మెల్యే అయితే పెద్ద అనుకుంటాం అప్పుడే కష్టం ఒకసారి పోయి రెండు సార్లు అయింది అట్లాంటి ఎట్లీ పోటీ చేసారు సో ఇక ముందు ఏ పని చేస్తా కానీ మనం ఒక ప్రజలకు లబ్ధి పొందే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండే విధంగా పనిచేసుకుంటూ పోవాలి అప్పుడే మనకు ఒక సంతృప్తి ఉంటుంది ఎంత మనకి ఏదో కోల్పోయినా అని ఉన్నప్పుడు మనం చేయలేము ఇక్కడ చాలా మంది మన రాజకీయ నాయకులు ప్రజా జీవితంలోకి వచ్చినాక ప్రజలు మనం నమ్మి అసలు ఓటు వేసాక గెలువని కూడా గెలువని కూడా ప్రజల కోసం నిరంతరం మన ప్రజా జీవితంలో ఉండాలి ఉదాహరణ నేను రోడ్పీనా నాకు తెలిసి నాకు నా బంధువులు కూడా మొదటిసారి వాళ్ళు వ్యతిరేకంగా మంచి చూడలేదు వచ్చినాయి బోర్నపల్లి ధర్మాజ్పేట ఇటికాల మహితాపూర్ అయోధ్య అల్లీపూర్ పక్కన మల్లాపూర్ అయిన వచ్చినా మీరే తెలుసుకోరు లేదా ఆ పక్కన ఖానాపూర్ అయిన వచ్చినా తెలుసుకో అంటే ఈ రకంగా మీరు గెలిపించిన సంజయ్ డాక్టర్ నేను నా పక్కన కొందరు కూసుంటులు కావచ్చు కొందరు గాడ కూసుంటులు కావచ్చు కొందరు ఇంగ్లలో ఉండి నాకోసం పనిచేసినది కావచ్చు మీ అందరివర కూడా నేను కాదు ఈ రకంగా నేను మీ రుణం తీసుకోవడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నారు ఇవన్నీ పనులు అయితే అని చెప్పి ఈ పనులు చేసిన చెప్పి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మరి ఈ రకంగా దైత్యాల నియోజకవర్గంలో ఒక డాక్టర్గా ఉండి అక్కడ నాకు తీరనంత పని ఇప్పుడు కూడా ఎప్పుడైనా పోతే వసపడనంత పని అయినా కానీ ఇంతకుముందు చెప్పినట్టు చేసేంత చేసినాం ఇక ఏదో కూడబెట్టుకునేంత అవసరమే లేదు ఉన్నొక్క బిడ్డ పెళ్ళి అయిపోయింది ఇదివరకే చెప్పిన వాళ్ళకాళ్ళు మంచిగా ఉన్నోళ్ళే ఈ వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటే దాని గురించి నేను పట్టించుకోదలుచుకోలే ఈ కోసం ఖచ్చితంగా నిరంతరం పనిచేయడానికి ఈ మధ్యలో ఉంటాం ఇవాళ ముఖ్యంగా దవాఖాన్లలో ఇన్ని ఉండగా కూడా మీరు నచ్చిన డాక్టర్ కావచ్చు కొన్ని చోట్లలో డాక్టర్లు మనకు అందుబాటులో లేకుంటే మీరు ప్రైవేట్ దాంట్లో పోయి నాకు తీసుకొస్తే ముప్పై ఒక్క మందికి ఎనిమిదిన్నర లక్షల రూపాయల చెక్కులు తీసుకొచ్చి ఇచ్చిన ఓడిపోయేది ఓడిపోయి నాకు అపోయింది చేసిన వాళ్ళతో శత్రువుతో మెచ్చుకోలేదు నాతో చేసేవాళ్ళు అపోయిన కూడా దగ్గర తీసుకొని ఒకటి రెండు వందలు ఒకటితో కలిసి మా లక్ష్యం మీకు సేవ చేస్తారు ఆ సేవ చేయడానికి ఇంతమంది అండ దాంట్లో భాగంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది ఎవరు ఏమనుకున్నా కానీ పైసలు కాలేదు కొద్దిగా ప్రభుత్వం చాలా రకాలుగా ఇబ్బంది అయింది చూస్తున్నారు అటువంటి టైంలో కొత్త రేషన్ కార్డు కావచ్చు సన్న బియ్యం పథకం కావచ్చు మీ అందరికీ దాదాపు తొంభై ఎనిమిది శాతం మందికి ఇండ్లకు ఉచిత కరెంట్ కావచ్చు మహిళలకు బస్ ప్రయాణం కావచ్చు పాటకుంటుంది ఆ కళ్యాణ లైక్ అవన్నీ ఎవరు ఇచ్చుకుంటే ఈ కొత్త మళ్ళీ కరెంటు ప్రయాణం రేషన్ కార్డు ఇంతకుముందు తమ్ముడు చిత్రలు లేకుండా ఇరవై నాలుగు మంది ఇంటి ఇంద్ర ఇరవై నాలుగు మంది అంటే మళ్ళీ ఆ ఇంద్రమ్మ కాలాన్ని తీసుకొచ్చిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అది ఆ ఇంద్రమ అంటే ఎవరు కూడా మర్చిపో అటువంటి ప్రభుత్వం ఇప్పుడు కలిసి పనిచేయడం జరుగుతోంది దానికి అనుగుణంగా ఈ ముఖ్యమంత్రి సహాయం చెప్పింది జగిత్యాల ఆత్మ నొప్పని స్టంటేజర్ ఉంటే లక్ష రెండు లక్షల ఏజ్ కూడా ఆరోగ్యశ్రీలో వస్తే ఒకటి కాదు రెండు దోకాల పర్మిషన్ ఇచ్చారని చెప్పి తెలియజేస్తున్నాం అతనే ఒక్కరి తెలుసు నరాశాఖ్యం దాంతో పాటుగా కిడ్నీలకు ఇవన్నీ కూడా ప్రైవేట్ లో కూడా ఖచ్చితంగా అయితే దాంతో పాటు సర్కార్ అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఉంది కరీంనగర్లో ఉన్నాయి ఈ రకంగా ఆరోగ్యశ్రీ ద్వారా అన్ని ప్రైవేట్ హాస్పిటల్లో ప్రభుత్వ ఆసుపత్రి మంచిగా చేసి జగిత్యాల ప్రభుత్వ ఆసుపత్రి బ్రాహ్మాండంగా చేసి దాంతో పాటుగా మన మండలానికి వస్తే నాయకులు అందరూ మా అక్క చాలా ఇవాళ అత్యధిక పల్లె దాకాలు వచ్చిన మండలం ఏదంటే రాయిగల మండలం ఎస్ గర్మ పక్కనే పల్లె కూడా రాయకల్ ఉంటారు ఎన్న వచ్చినా మీరే తెలుసుకోరు మీరే మాట్లాడు మానవ సేవనే మాధవ సేవ దేవునికి ఎంత సేవ చేస్తావు ప్రజలకి అంత సేవ చేయాలి సో భగవంతుడికి సేవ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో మన తోటి ప్రజలకు చేస్తే అంత పుణ్యం వస్తుంది అలాంటి పుణ్య కార్యక్రమంలో భాగస్వామ్యులైన నాతో పాటున్న మిగతా అందరికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియస్తున్నారు